ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Bigg Boss live moments with B L M media. నేను యాంకర్ రచన. మరి నిన్న నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత తనూజ ఇంకా దివ్య గేమ్ అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఎమోషన్స్ ఉండొచ్చు, కానీ అప్పుడు కూడా గేమ్ ఆడిండ్రు. కానీ నామినేషన్లో ప్రాసెస్లో చూసుకుంటే మాత్రం నిజంగా ఇచ్చి పాడేసిరని చెప్పుకోవచ్చు. మరి నిన్న జరిగిన నామినేషన్లో చూసుకుంటే మాత్రం Ayesha, Emmanuel. So Bigg Boss ఏంటి అని అంటే హౌస్ మొత్తంలో బెలూన్స్ వేయడం జరిగింది. సో ఆ బెలూన్స్లో నామినేటెడ్ ఆ స్లిప్లు అయితే ఉన్నాయి. సో ఆ స్లిప్లో ఇమాన్యువల్ ఆ ఐదు స్లిప్లు, అలాగే ఆయిషా మూడు స్లిప్లు మాత్రం తీసుకోవడం జరిగింది. సో ఇమాన్యుయల్ కొందరికి ఇవ్వడం జరిగింది, శ్రీనుకు, అలాగే తనూజకి, అలాగే నెక్స్ట్ మనకి దివ్య, అలాగే మనకి కళ్యాణ్. సో వీళ్ళకి చిట్స్ అయితే పంచడం జరిగింది. సో నామినేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన నామినేషన్ ప్రాసెస్లో చూసుకుంటే మాత్రం ఆయిషా వచ్చి డైరెక్ట్గా రీతును నామినేట్ చేసింది. సో రీతును నామినేట్ చేసిన మాటలు ఏంటి అని అంటే, సో నీ ఓవర్ యాక్షన్ బాగా ఎక్కువైపోయింది, నీ పద్ధతి నచ్చట్లేదు, ఓన్లీ లవ్ ట్రాక్ కోసం మాత్రమే నువ్వు బిగ్ బాస్కి వచ్చావు అనే విధంగా డైరెక్ట్గా స్టేట్స్మెంట్స్ పాస్ చేస్తున్నారు. సో ఈ వైల్డ్ కార్డ్స్ ఎందుకో ఏమో కానీ బయట చూశారు, బయట చూసి లోపలికి వచ్చిన తర్వాత నిజంగా చాలా అంటే చాలా చండాలంగా స్టేట్స్మెంట్స్ పాస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద రియాలిటీ షోలో ఉత్తగానే నోటి మాట అనేస్తే రేపు వల్ల ఆ లైఫ్కి ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది అని కూడా ఎవ్వరూ ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మాటలు అనేయడము, ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో లవ్ ట్రాక్, ఆ వీళ్ళతో చేతులు వేయించుకుని ఇలాంటి మాటలు నిజంగా బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత నిజంగా ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారు. రిలేషన్షిప్స్ అని అంటే అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో కూడా అర్థం అవ్వట్లేదు. గేమ్ ఆడడానికి వచ్చారా, లేకపోతే ఆ బాండ్స్ బ్రేక్ చేయడానికి వచ్చారా, లేకపోతే వాళ్ళు నడిపించుకుందాము, ఎవరితో ఉంటే బాగా ఆట వర్కౌట్ అవుతుంది, లాస్ట్ వరకు ఉండగలుగుతామా అని వాళ్ళతో ఉంటున్నారా, లేకపోతే బిగ్ బాస్లో నిజంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత నిజంగా అసలు ఆ కొన్ని కొన్ని స్టేట్స్మెంట్స్ చూస్తుంటే మాత్రము చాలా ఇంపాక్ట్ వాళ్ళ మీద పడుతుందని అయితే అనిపిస్తుంది. నిన్న నిజంగా రీతుని సో మొదటి నుంచి తాను చాలా క్లారిటీగా ఉంది, నాకు సార్ కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఒక మంచి బాండ్ అని మాత్రమే చెప్పింది, కానీ లవ్ ట్రాక్ నడుస్తుందా, ఇది నడుస్తుందా అని ఏం చెప్పలేదు అక్కడ. రమ్య కూడా అలానే అడిగింది డైరెక్ట్ డెమాన్ పవన్ని, నిన్ను లవ్ చేస్తుంది అనే విధంగా. అక్కడ ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్కరితో అటాచ్మెంట్ ఖచ్చితంగా అవుతారు. సో అయినంత మాత్రాన ఏదో లవ్ నడుస్తుందని కాదు కదా, అది తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా మనకు తెలుస్తుంది నడుస్తుందా లేదా. లోపల ఖచ్చితంగా ఒకరికి అంటే ఒకరి మీద నమ్మకం వచ్చేస్తుంది, వీళ్ళకి చెప్తే సాల్వ్ అంటే వీళ్ళకి చెప్తే ఆ కొంచెం ఎమోషనల్ అయినా ఏదైనా కూడా పంచుకోగలుగుతాం అనే నమ్మకం ఒకరి పైన ఉంటుంది కాబట్టి సో తను డెమాన్ పవన్తోని కొంచెం కేరింగ్ కానీ అదంతా నచ్చింది కాబట్టి సో తను ఉంటుంది. ఇలా వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత కొందరు కొందరు ఇలా స్టేట్స్మెంట్స్ ఇవ్వడం వల్ల కూడా చాలా మంది బాండ్ని బ్రేక్ కూడా చేసుకున్నారు.
భరణి గారు తనుజ గారు నిజంగా ఫస్ట్ నుంచి వాళ్ళిద్దరూ bonding, daughter and father bonding చూస్తుంటే నిజంగా చూడాలనిపించేది. కానీ వీళ్ళందరూ అన్న తర్వాత నిజంగా last three four days Tanuja చాలా దూరంగా ఉంది భరణి గారికి. ఆ విషయం కూడా చెప్పింది, తను తట్టుకోలేక లోన్లీ ఫీల్ అవుతున్నా అనే విషయం నాకు సార్కి కూడా సీక్రెట్ రూమ్కి పిలిచారు, అందులో కూడా చెప్పడం జరిగింది. సో వీళ్ళ వల్ల నేను దూరం అవుతున్నాను, మాట్లాడలేకపోతున్నాను అనే విధంగా. అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చింది రిలేషన్షిప్స్ బ్రేక్ చేయడానికి వచ్చినట్టు అనిపిస్తుంది. సో నామినేట్ చేసింది, నామినేట్ చేసిన వాళ్ళిద్దరి మధ్యలో నిజంగా అంటే నిజంగా కాన్వర్జేషన్ అయితే ఒక పీక్స్ లెవెల్కి అయితే వెళ్ళిపోయింది. కొట్టుకున్నారంత కొట్టుకుంటారు కావచ్చు ఇంకొకసారి కాసేపు అయితే అన్నంత విధంగా నిన్న వాళ్ళిద్దరు నామినేషన్ అయితే మనకి అయిపోయింది. మరి రీతు అలాగే రామ్ని కూడా మరి రామ్ని కూడా నామినేట్ చేయడం జరిగింది. మరి రామ్ని ఎందుకు నామినేట్ చేసింది అని అంటే, సో తన ఆట చూసుకుంటే ఇంతకుముందు కొన్ని రోజులు కనపడలేదు తన ఆట. మరి ఆ ఆట కనపడకలేదు, అలాగే భరణి ఆట కూడా కనపడలేదు. కానీ ఇమాన్యుయల్ ఎందుకు మరి తనకు సపోర్ట్ చేసిండో అర్థం కాలేదు. మరి ఇమాన్యుయల్ విషయంలో కొందరు చాలా మంది బయట చూసుకుంటే మాత్రము చాలా కన్నింగ్ ఇమాన్యుయల్ అనే విధంగా కొన్ని ట్రోల్ అవుతున్నాయి. సో మరి అది ఎలా స్ట్రాటజీతో మరి ఇమాన్యుయల్ ఆడిండో అయితే అర్థం అవ్వట్లేదు. మేబీ ఆ టఫ్ ప్లేయర్ అనుకున్నాడో లేకపోతే ఏ విధంగా అనుకున్నాడో కానీ అటు ఇటు చేసి అయితే రాముని సేవ్ చేశాడు. ఆ తన పవర్తోని బయటకైతే భరణి గారు రావడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు నామినేషన్ చేసుకున్నారు. సో నెక్స్ట్ రీతు నా రామ్ని నామినేట్ చేసింది. సో ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత సో నెక్స్ట్ మనకి దివ్య, మరి దివ్య వచ్చి మనకి సంజన గారిని అలాగే మనకు సాయిని, సో వాళ్ళిద్దరిని నామినేట్ చేయడం జరిగింది. సో సాయి ఇంకా దివ్యకి మధ్య కొంచెం కొంచెం ఇష్యూ జరిగింది, ఎక్కువగా ఏం జరగలేదు. సో రీజన్స్ కూడా అంతగా ఏం చెప్పలేదు దివ్య. సో ఆ విషయం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ కళ్యాణ్, మరి కళ్యాణ్ వచ్చి నిజంగా ఆ మరి ఇమాన్యుయల్ అంటే ఇమాన్యుయల్ ఏం చేశానంటే కళ్యాణ్కి సపోర్ట్ చేస్తే సంజన గారు నామినేట్ అవ్వరనుకున్నారో లేకపోతే సంజనకి సపోర్ట్ చేస్తారనుకున్నారో తెలియదు, కానీ సంజనని నామినేట్ చేసే వరకు ఇమాన్యుయల్ నిజంగా బయటగా ఆ ఏదో ఫ్రస్ట్రేషన్ తోటి అనవసరంగా కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది అనే విధంగా ఆ కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. మరి నిన్న చూసుకుంటే ఆ ప్రతిసారి తనుజ కళ్యాణ్, సో వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది, తనుజ కొంచెం లీనియన్స్ ఇస్తుంది అనే విధంగా ప్రతి ఒక్కరు వచ్చిన దగ్గర నుంచి వైల్డ్ కార్డ్స్ వచ్చిన కానీ ప్రతి ఒక్కరు కూడా అనడం జరుగుతుంది. సో ఆ విషయంలో నిజంగా చాలా క్లారిటీగా కూడా తనుజ కూడా చెప్పింది. సో ఆ విషయంలో కళ్యాణ్ని కూడా చెప్పింది, నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు, మధ్యలో పర్సన్ వచ్చినంత మాత్రాన నువ్వు ఇలా చెయ్యకు అనే విధంగా కూడా చెప్పేసింది. చాలా క్లారిటీ తనది తానుకు ఉన్నది కాబట్టి నాకు సార్ కూడా దానికి ఒప్పుకోవడం జరిగింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ తనుజ వచ్చేసి మరి రమ్య డైరెక్ట్ తనుజ నామినేట్ చేసింది. సో ఎందుకు నామినేట్ చేసింది అని అంటే ఓన్లీ నువ్వు ఫేక్ అనే మాట మాట్లాడేసి ఇష్టం ఉన్న స్టేట్మెంట్స్ అంటే నీ చుట్టూ తిప్పుకుంటావు అనే విధంగా స్టేట్మెంట్స్ నిజంగా చాలా చండాలంగా అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. వైల్డ్ కార్డ్స్ వాళ్ళు స్టేట్మెంట్స్ పాస్ చేసే ముందు ఒకసారి ఆలోచించి మనం ఏంటి, మనము ఎందుకు ఈ స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాం, నెక్స్ట్ మనకు కూడా వర్తిస్తుంది కదా కొన్ని విషయాలలో అనే విధంగా ఆలోచించకుండా స్టేట్మెంట్స్ పాస్ పాస్ చేస్తున్నారు. సో పాస్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం అయింది అని అంటే తనుజ కూడా డైరెక్ట్గా వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా ఫస్ట్ వచ్చినప్పుడు ఆయిష డైరెక్ట్గా నా టార్గెట్ నువ్వే అని తనుజ నామినేట్ చేసింది. సో మేబీ ఆ విషయము తనుజ గుర్తు పెట్టుకొని ఆయిషను నామినేట్ చేస్తుంది అనుకొని డైరెక్ట్గా ఫోన్ పట్టుకొని వెళ్ళగానే డైరెక్ట్గా నిల్చుంటుంది. సో నిల్చున్నటప్పుడు కూడా ఆయిష కాదు అసలు నామినేషన్, రమ్య. సో రమ్యను కూడా నిజంగా అసలు తనూజ ఒక వైల్డ్ ఫైర్ అనే చెప్పుకోవచ్చు నిన్న నామినేషన్ ప్రాసెస్లో చూసుకుంటే. ఎందుకంటే తను కొన్ని మాటలు అంటే వాళ్ళు ఏదైతే మాటలు తనూజని అన్నాదో సో రివర్స్గా అదే మాటలు డైరెక్ట్ గట్టి ఇచ్చి పడేసింది. రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ అనే విధంగా డైలాగ్తోని, అలాగే ఒక్క చేతితో విజిలేస్తే ఎలా ఉంటుంది అనే విధంగా విజిలేసి నిజంగా హౌస్లో ప్రతి ఒక్కరు నామినేషన్లో తనుజ నామినేషన్ కరెక్ట్ అని ఆ నిరూపించుకోవడానికి కూడా నిజంగా నిన్న బాగా చేసింది. అందరు కూడా కరెక్ట్గా తనుజ చేసింది అనే విధంగా కూడా నిన్న డిస్కషన్ కూడా జరిగింది. ఆ విజిల్ వేసిన తర్వాత అందరు నిజంగా షాక్ అంటే షాక్లో ఉన్నారు. పక్కన మాధురి గారు కూర్చున్నారు. సో ఈ విషయం మాధురి గారు కూడా అన్నారు, ఏంటంటే రెండు చప్పట్లు కలుస్తేనే ఏదైనా అనే విధంగా ఇద్దరికి పడింది. అంటే ఇండైరెక్ట్ గా మాధురి గారికి కూడా ఈ డైలాగ్ పడిందని నాకు అనిపించింది నిన్న. సో ఆ విషయంలో నిన్న పక్కనే కూర్చుంది తనుజ. సో విజిల్ వేయగానే అలా చెవు పట్టేసుకొని ఆ అనుకున్నదేమో లోపడంలో ఈ డైలాగ్ నాకు కూడా వర్తిస్తుంది అని అనుకున్నదేమో కానీ, సో నిజంగా అయితే నిజంగా తనుజ విషయంలో నిన్న మాత్రం నిజంగా అంటే నిజంగా చాలా బాగా అనిపించింది నాకు తన నామినేషన్ ప్రాసెస్లో చూసుకుంటే మాత్రం. సో అయిపోయిన తర్వాత నెక్స్ట్ నామినేషన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది అని అంటే ఒకరందరూ కూర్చున్న తర్వాత ఆయిషా, సో ఆయిషా ఫస్ట్ వచ్చినప్పుడు డైరెక్ట్ నామినేషన్ మన తనుజని చేసింది. కానీ నిన్న ఇమాన్యువల్ డైరెక్ట్గా వెళ్ళిపోవడం జరిగింది. ఇమాన్యువల్ నిజంగా తనుజని నామినేట్ చేస్తాడని అనుకోలేదు. సో అసలు నిజంగా అది ట్విస్ట్ అనే చెప్పుకోవచ్చు. మేబీ గేమ్ కూడా అనుకోవచ్చు. ఎందుకనంటే ఇన్ని రోజులు సపోర్ట్ చేసుకుంటూ వచ్చి ఒక్కసారి భరణి గారికి సపోర్ట్ చేయకుండా ఇప్పుడు తనుజ కూడా సపోర్ట్ చేయకుండా అంటే మేబీ ఇది కూడా ఒక తన స్ట్రాటజీ అనుకోవచ్చు. మేబీ ఇలా కూడా లేకపోతే వేరే వాళ్ళ మాటలు విని ఇలా చేస్తున్నాడా అనేది అయితే మనకి ఇంకా ఇప్పుడు అర్థం కాదు, ఇంకా పోతాంటే పోతాంటే అర్థం అవుతుంది. మరి ఇప్పుడైతే ఇమాన్యువల్ తనుజ నామినేట్ చేస్తాడని ఎవ్వరు ఊహించలేదు. దాని విషయంలో కూడా ఆ బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి కొంచెం డిస్కషన్ జరిగింది. తనుజ దివ్యకి చెప్తుంటే డైరెక్ట్గా ఇమాన్యువల్ ఆ తెలియకుండా వెనుక నుంచి రావడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య చాలా అంటే చాలా ఇష్యూ జరిగింది. నేను నీకు సపోర్ట్ చేసిన అంటే నువ్వు నాకు ఎప్పుడు సపోర్ట్ చేయలేదు, నాకు నాన్న ఒక్కడే సపోర్ట్ చేస్తాడు ఈ హౌస్లో అనే విధంగా కొన్ని ఆ ఇద్దరి మధ్యలో చాలా డుషుం డుషుం అనే విధంగా చాలా బాగా గొడవ అయితే జరిగింది. మరి వాళ్ళు తర్వాత కలిసి ఉంటారా, మాట్లాడుకుంటారా లేదా అనేది అయితే మనం చూడాలి.
తర్వాత చాలా మంది ఆ తనుజ నామినేషన్ ప్రాసెస్ కరెక్ట్ అని కూడా చాలా మంది నిజంగా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే తనుజని ఒక లేడీ విన్నర్ లేడీ విన్నర్ అనే విధంగా ట్రోల్స్ చేస్తున్నారు. సో నిన్న ఆది గారు మొన్న వచ్చిన తర్వాత కూడా ఒకటే మాట అన్నారు, లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది అని కొన్ని మాటలు కూడా అంటే జాగ్రత్తగా ఉండు అనే విధంగా కూడా చెప్పడం జరిగింది. అందుకోసం నిజంగా మేబీ తనుజ కూడా ఇలా వైల్డ్గా అవ్వడానికి కారణం కూడా అదే అయ్యి ఉండొచ్చు. మేబీ చెప్పలేం. చాలా మంది అయితే లేడీ విన్నర్ తనుజ అవుతుందని అయితే ఆ చాలా మంది అయితే అనుకుంటున్నారు. ట్రోల్స్ అయితే అలానే జరుగుతున్నాయి. మరి నామినేషన్ ప్రాసెస్ జరిగిన తర్వాత చూసుకుంటే మన నామినేషన్లో మాత్రం కొంతమంది ఉన్నారు. రీతు చౌదరి, శ్రీనివాస్ సాయి, తనుజ, రాము రాథోడ్, కళ్యాణ్, రమ్య, సంజన, దివ్య. సో వీళ్ళు మొత్తం ఎనిమిది మంది నామినేషన్లో ఉన్నారు. మరి ఈ వీక్ ఎవరు బయటకు వస్తారు అంటే చాలా మంది ఏంటంటే రమ్య బయటకు వస్తుంది, రమ్య బయటికి రావాలి అని అయితే చాలా మందికి అయితే ఉంది. మరి చూడాలి, మరి ఈ వీక్ ఎవరు బయటకు వస్తారని అయితే మనం అప్పటికి వేచి చూడాల్సిందే. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, మరి ఎవరికి ఎవరు బాగా ఆడుతున్నారు బిగ్ బాస్ లో అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. మరి నిన్న నామినేషన్ హైలైట్స్ మాత్రం ఇవి. మళ్ళీ ఈ రోజు ఏం జరుగుతుందో, హైలైట్స్ ఏం జరుగుతాయనేది అయితే రేపు మళ్ళీ కలుద్దాం, రేపు మాట్లాడుకుందాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bigg Boss live moments with B L media.